ఆ గణపతి విగ్రహానికి ఇట్లా ఆనుకుంటూ పారుకుంటూ పోయింది. పోయేటప్పుడు ఆయన ఆ విగ్రహం ఏదైతే కింద పడిపోయింది, పదహారు పచ్చలు అయిపోయింది గణపతి విగ్రహం. పడంగానే ఆయన ఆరే
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
సెల్ఫీ ఉంది.
భైంసా గ్రామంలో ఈ మధ్యనే రెండు బస్తీల ఇందాక భైంసా గ్రామంలో ఒకటే కమిటీ చేద్దామని నేను భైంసాకి వెళ్ళినా.
ఓకే, ఏం లేదు. వచ్చేస్తా.
వెళ్తే అన్న మరి భైంసా పట్టణం చాలా పెద్దది, బస్తీల వారిగా మేము కమిటీలు వేద్దామని అన్నారు. బట్టిగల్లి నుంచి రావుల శివ గారు అధ్యక్షులుగా ఉన్నారు. కోరగాలి నుంచి
ఆ?
కోరగాలి నుంచి సతీష్ శెట్టి గారు,
ఎవరెవరు లైవ్ ఇస్తున్నారు అంత లైవ్ అన్న. ఏమో ఆన్లైన్ ఏదో
వీళ్ళందరూ నూతన నూతన కార్యకర్తలు. దగ్గర దగ్గర నేను పోయిన పది నిమిషాలలోనే ఒక యాభై మంది రైతులను తీసుకొచ్చి కమిటీ చేసుకున్నారు. వాళ్ళు సమస్యలను కూడా పరిష్కరించుకుంటున్నారు with in two three days లో. అంటే వీళ్ళకి ఏంటంటే భారతీయ కిసాన్ సంఘ్ మీద అంత నమ్మకం ఏర్పడింది. మీరందరూ కూడా నమ్మకం ఏర్పరచుకోండి.
వస్తున్నా.
ఇరవై నాలుగు గంటలు మేము మీకు అందుబాటులో ఉంటాం.
ఇక ఫోను ఫోను.
శంకరన్న స్పీచ్ ఇచ్చినట్టు అదే విధంగా ఆయన అంటే జిల్లాలో పనితీరు కూడా అదే విధంగా ఉంటుంది. ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ ఉంటుంది. అదే విధంగా ఒక్క మాటకు అందరూ ఒకటే ఐక్యతగా నిల్చుంటారు. మొన్న రీసెంట్ గా ఒక అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే వారు ఒకటే పిలుపు మేరకు పోలీస్ స్టేషన్ దగ్గర వందల సంఖ్యలో రైతులు వచ్చి నిల్చోవడం జరిగింది. వారికి నిజంగా వారి శక్తికి కృతజ్ఞతలు. అయితే మన సభను ఉద్దేశించి ఒక గీతాన్ని మనకు కృష్ణారావు గారు పాడి వినిపిస్తున్నారు. అయితే వారు వారు అంటే గాయకులే కాదు, రచయిత కూడా. అందులో వారు పోలీస్ రిటైర్డ్ ఆఫీసరు, ఎస్ఐగా పనిచేసి రిటైర్డ్ అయినాక కూడా ప్రజలకు సేవలు అందించేద్దామని ఉద్దేశంతో వారు ఇవాళ భారతీయ కిసాన్ సంఘ్ తరపున మన సభను ఉద్దేశించి వారు ఒక గీతాన్ని మనకు అందియాలనుకుంటున్నారు.
సభకు నమస్కారం. భారతీయ కిసాన్ సంఘ్ అనగానే జిందాబాద్ జిందాబాద్ అని అనాలి. భారతీయ కిసాన్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్ జిందాబాద్ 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 జిందాబాద్. నేటి స్టేజ్ పై కూర్చున్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. మరియు ప్రతి గ్రామం నుండి వచ్చినటువంటి రైతులకు పేరు పేరున అందరూ కూడా నమస్కారాలు తెలుపుతూ, మరి ఈ యొక్క ఇటువంటి ఒక రైతులకు సహకరించేటువంటి ఆ యొక్క ప్రయత్నంలో అనేకమైనటువంటి కష్టపడుతూ పెద్దలందరూ అనేకమైనటువంటి కష్టపడుతూ మన కొరకు మనకు సహకరించడానికి వస్తున్నారు. మరి ఈ విధంగా వారి సహకారాన్ని మనం అందరూ కూడా సమయస్ఫూర్తితో వచ్చి వాళ్ళకు కూడా సహకరించి మన యొక్క సమస్యలను తీర్చుకుంటున్నాం.
నిన్న వచ్చిన కలిసిల్లా భైంసా తాలూకా సంఘ
ఏ విధంగా అయితే భగవద్గీతలో కర్మమే వాదే కరస్థ మాపలే సుఖదాజన మా కర్మ ఫలహేతు మాతే సంకోచ కర్మ.
కలిసిల్లా ఏమన్నారు?
కర్మలు మనం చేయుట మన యొక్క వంతు, ఆ యొక్క ఫలితాన్నిచ్చుడు భగవంతుడు వంతు అని ఈ యొక్క నేపథ్యంతో ఈ యొక్క నేపథ్యంతో మరి వాళ్ళు వచ్చి మనకు ఏ ఫలితాన్ని ఆశించకుండా ఇంటి పైసలు ఖర్చు పెట్టి మన అందరికీ సహకరించి మన యొక్క సంఘటిత శక్తితో మనం ఏమైనా సాధించవచ్చని ఈ యొక్క పరికలో మనందరికీ ఒక జాగల గుమిగూడి ప్రతి గ్రామానికి తిరుగుతూ మనకందరికీ సహకారం అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ అభినందనలు చెప్తున్నా.
లెక్కలు చెప్పాలి. పాత లెక్క పోలన్నా ఏ ఇల్లు లెక్క బరాబర్ వాళ్ళు ఆ భైంసా మండల్ కుబీర్ మండలంలో ఏడు వందల నాటకాలు అది. మొన్న గ్రూప్లో అది ఏం ఒర్రుడు బాబా బాబా బాబా
రండి రైతన్నలారా రైతుల సమ్మేళనం, అనుభవాలు తెలుసుకునే అన్నదాత మేళనం.
మాది ఎంకే.
రండి రైతన్నలార రైతుల సమ్మేళనం, అనుభవాలు తెలుసుకునే అన్నదాత మేళనం. ఆత్మహత్య చేయమని అందము మనం అందరం, ఆత్మహత్య చేయమని అందము మనం అందరం, చేయి చేయి కలిపి మనము చైతన్యత చేయుదాం. జై రైతన్న ఇక జయము జయము రన్న, జై రైతన్న నీకు జయము జయము రన్న. తెలంగాణ తెలుగు బిడ్డ తెలుసుకోర రైతు బిడ్డ, భారతదేశము గడ్డకు రారాజు నీవే బిడ్డ. తెలంగాణ తెలుగు బిడ్డ తెలుసుకోర రైతు బిడ్డ, భారతదేశం గడ్డకు రారాజు నీవే బిడ్డ. బిగించి గట్టి నడువర ముందుకు బిడ్డ, నడుమును బిగించి గట్టి నడువర ముందుకు బిడ్డ, రాత్రి పగలు కష్టపట్టే రాజ్యము నీదే బిడ్డ. జై రైతన్న నీకు జయము జయము రన్న, జై రైతన్న నీకు జయము జయము రన్న. ఫర్టిలైజర్ మందులన్నీ పాడు చేయు భూములన్న, నేల తల్లి కాలిపోయి నిప్పులై కావునన్న. సేంద్రియ వనవాడు సేంద్రియ ఎరువుల వాడు క్షేమముంది నాయన్న, సేంద్రియ ఎరువుల వాడు క్షేమముంది నాయన్న. పచ్చి పసుపులను పంట పంటకు మిగిరోరన్న. జై రైతన్న నీకు జయము జయము రన్న, జై రైతన్న నీకు జయము జయము రన్న. వ్యవసాయ పంచాంగాన్ని ఎల్లప్పుడూ చదవనన్న, విష పూరిత మందులన్నీ ఎన్నడు వాడకురన్న, విపరీతము మందు కొడితే మనిషే మరణిస్తురన్న, విపరీతము మందు కొడితే మనిషే మరణిస్తురన్న, వసిరి విపరీత భోజనముతో మనిషిని మసి చేయురన్న. జై రైతన్న నీకు జయము జయమురన్న, జై రైతన్న నీకు జయము జయమురన్న. మందులు కొట్టుట మాను, మంది మాటలింక వినకు, పంట మార్పిడి చేయు, పక్క పడ పక్క రైతు పోటీ పడకు. మందులు కొట్టుట మాను, మంది మాటలింక వినకు, పంట మార్పిడిని చేయు, పక్క రైతు పోటీ పడకు. ఎందుకు రాను మానవు వ్యవసాయాధికారి నడుగు, ఎందుకు రాను మానవు వ్యవసాయాధికారి నడుగు, అందుబాటులుండి నీదు సందేహమిస్తాడు. జై రైతన్న నీకు జయము జయమురన్నా. ఫర్టిలైజర్ మందులన్నీ పాడు చేయు భూములన్న, పచ్చి రొట్టె పచ్చని మాగాణిలో పట్టి సిరులు పండురన్న. సుఖశాంతితో రైతన్న సుఖంగానే ఉండాలన్న, స్వరం పుచ్చుతూ సాగాలన్న, స్వర్ణయుగము చేయరన్న. జయ రైతన్న నీకు జయము జయమురన్న. రండి రైతన్నలార రైతుల సమ్మేళనం, అనుభవాన్ని తెలుసుకునే అన్నదాత మేళనం. ఆత్మహత్య చేయమని అందము మనమందరం, చేయి చేయి కలిపి మనము చైతన్యమ చేయుదం. జై రైతన్న నీకు జయము జయమురన్న, జై రైతన్న నీకు జయము జయము. జై భారత్ మాతాకి.
అన్న చాలా చక్కగా ఆ పాటలో మనం చేసే పనులు, తర్వాత రైతు పడే కష్టాలు అన్ని చక్కగా వివరించడం జరిగింది. వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా అన్న గ్రేట్ మీరు. వారికి ఇంకోసారి గట్టిగా చప్పట్లతో వందనం. అయితే మండలం వారీగా తానూరు మండలం నుంచి రైతులు ఒక రెండు నిమిషాలు వారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. అయితే తానూరు మండలం నుంచి రవీందర్ రెడ్డి గారు స్టేజ్ మీదకి స్టేజ్ మీదకి వచ్చి ఒక రెండు నిమిషాలు ఉపన్యాసం.
వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, రాష్ట్ర కార్య అదేవిధంగా ప్రతి మండల స్థాయి నుంచి మరియు ప్రతి గ్రామం నుంచి వచ్చిన రైతులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలండి. మాది తానూరు మండల్ కోలూరు గ్రామం అండి. ఫస్ట్ భారతీయ కిసాన్ సంఘ్ భారతీయ కిసాన్ సంఘ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంఘటితం. సంఘటితంగా ఉంటే ఏమవుతుంది అనేది మన దగ్గర జరిగినటువంటిది మీకు ఒక చిన్న అంటే భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా నేను లబ్ధి పొందినటువంటి విషయాన్ని మీ ముందు చెప్పదలుచుకుంటున్నా. ఫస్ట్ ఒకటి ఏంటంటే ఫస్ట్ భారతీయ కిసాన్ సంఘ్ వాళ్ళు మా దగ్గర వచ్చింది ఇప్పుడు ఒక two years back two years back అని చెప్పి ఈ విధంగా చాలా మంది వస్తుంటారు పోతుంటారు అని అనుకున్నా. నాకు ఫస్ట్ ఏంటంటే అన్న ఒక కరెంటు సమస్య, అంటే పొలం లోపల ఒక డీపు దగ్గర ఏదైతే ఫ్యూజ్ కంట్రోల్ అది పెట్టాల్సి ఉందో అది ఊడి కింద పడిపోయింది. దాన్ని ఒక ఇరవై సార్లు అయితే నేను కరెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినా అంత లోకల్ వాళ్ళు కదా, మనోళ్ళే కదా అనుకుని మనం ఏం చేస్తామంటే ఏ మనోళ్ళే మర్రా అడిగితే మర్రా ఏసీ వేయడం లైన్ వేయడం అని ఒక భయంతో రైతులు ఆ విధంగా మా నెక్స్ట్ టైం మా పని అవుతుందో కాదనే భయంతో అదే విధంగా ఉంటూ వాళ్ళు చేసినప్పుడే పని చేసుకుంటారు. అలా మనం ఏంటంటే రైతులు ఫస్ట్ భయపడద్దన్న, భయపడితే మనం ఏది కూడా చేయలేము. భయం అనేది మనిషికి పెద్ద శత్రువు అది. కాబట్టి ఆ రోజు భారతీయ కిసాన్ సంఘ్ వాళ్ళు టూ ఇయర్స్ బ్యాక్ నా దగ్గర ఒక త్రీ మెంబర్స్ వచ్చిల్లన్న. మధ్యాహ్నం రెండు గంటలకు వస్తే ఇట్లా ఇంటి దగ్గర వచ్చాము, అన్న మేము ఇట్లా భారతీయ కిసాన్ సంఘ్ నుంచి వచ్చినాము అంటే, నేను అన్న మరి అన్న ఏంటి ఉద్దేశము భారతీయ కిసాన్ సంఘ్ ఏంటన్నా, అన్న రైతుల పట్ల ఇట్లా సంఘటితంగా ఉండాలా, మీ సమస్య ఏంటి అంటే అన్న నా సమస్య ఇది ఉన్నది చేస్తారా మీరు, మీరు చేస్తే నేను నమ్ముతా అని చెప్పిన అన్న.
హలో, మొదలు
అదే పదండి అని డైరెక్ట్ గా మా పొలం దగ్గరికి వెళ్ళినాం.
అందులో ఉన్నది మూడు ఇంచులు ఉన్నది, నేను తెస్తా అప్పటిదాకా తీయమను.
పొలం దగ్గరికి వెళ్తే ఆడ పోయిన తర్వాత ఇవాళ నాకు సమస్య ఇది ఉంది అని చెప్పిన.
అందులో ఉన్నది మూడు ఇంచుల దాకా ఉన్నది, నడుస్తుంది అప్పటిదాకా, అది గంట సేపు దాకా నేను తెస్తా.
చెప్తే విత్ ఇన్ అన్న with in twenty five minutes లోపల అది ఏదైతే కంట్రోల్ ఉందో అది మన ఫ్యూజ్ కంట్రోల్ ఏదైతే ఉందో పెద్ద లైన్ నుంచి వచ్చి డీప్ నుంచి పెట్టేది ఇరవై ఐదు నిమిషాల లోపల బైక్ పైన తీసుకుని ఒక ఫోన్ చేస్తే మాత్రం వచ్చి ఫిట్ చేసిపోయిల్లన్న.
ఇక్కడ పెట్టమంటారు ట్రాలీ.
ఇది నేను గర్వంగా చెప్తాను భారతీయ కిసాన్. అప్పుడు నేను నమ్మినన్న, అప్పుడు ఈ భారతీయ కిసాన్ సంఘ్ యొక్క శక్తి ఎంత ఉందనేది అది. అదే విధంగా ఇంతకు ముందు కూడా మా మసాలా తండలో మా తాను మండలం లోపల ఒక రైతు రెండు ఎడ్ల గురించి కూడా ప్రస్తావన ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇట్లా అనేక ఒకటి కాదు రెండు కాదు ఇట్లా అనేక సమస్యలు కూడా మనము చాలా మంది ఏమంటున్నారంటే భారతీయ కిసాన్ సంఘ్ అంటే మాకేం వస్తుంది, మనకేం వచ్చేది ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఉచితంగా ఆలోచిస్తావు నాకు రావాలనుకుంటావు అప్పుడు నువ్వు లేజీగా తయారై తయారైనప్పుడు మనం ఏ పని కూడా చేయలేమన్నా. ఇప్పుడు అనేక రైతులు కూడా ఒకటి సందిగ్ధంలో నిలబడ్డారంటే అన్న మాకు ఏం ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళంతా నిస్వార్థ భావంతో వచ్చిందన్నా మీరు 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 ఏ సమస్యలున్నా మీరు భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా తెలియజేసుకోవద్దన్నా. మీకు ఏ సమస్యలున్నా నేను ఓపెన్లో చెప్తున్నా, ఖచ్చితంగా వంద శాతం మీ పనులు అయితే ఎవరికి మనం ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఓటు మనం భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా ఈ పెద్దలకు తెలియజేసుకున్నాము. ఖచ్చితంగా మీ ఒక సమస్యని మనము ఈ సంఘటనతో మన కార్యకర్తలకు చెప్తే మనతో కాకుండా వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే మీ సమస్య ఏదన్నా క్లియర్ అవుతుంది. నేను అనుభవంతో చెప్తున్నా. కాబట్టి ఇదే విధంగా సంఘటితం అంటే ఏంది, మనం ఇప్పుడు ఒక ఇటుకతో ఇల్లు నిర్మించగలమా?
నిర్మిస్తామా? నిర్మించలేము. కాబట్టి ఇట్లా అందరూ మనం రైతులు యూనిటీగా అయి ప్రతి ఇప్పుడు గ్రామాల లోపల కానీ విలేజ్ లోపల కానీ పార్టీలు మన మనస్పర్ధలు అనేవి పక్కకు పెట్టి మనం అందరం సంఘటితంగానే మనం ముందుకు పోగలుగుతామన్నా. లేకుంటే ఒక విలేజ్ లోపల ఏ ఫలానా మంచి స్టూడెంట్స్ ఒక శంకరన్న ముందరైండు, ఆయన ఆయనకి ఏం లాభం ఉండదు, ఆ ఉద్దేశాలు ఏముండదు. మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పిళ్ళు పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా మరి రైతులు అంతా ఒకటే అంటున్నాము. మరి ఇంకో ఊళ్ళోనే చిల్లర రాజకీయాలకు మనం ఏమైతే మళ్ళా బానిస అయిపోయి వీడు అటు వాడిటు దీని ద్వారా. కాబట్టి ఏదున్నా మనం పక్కకు పెట్టేసి మన సమస్యలు మనకు ఉన్నటువంటి చెప్పుకొని ముందుకు పోవాలి. ఇప్పుడు ఏంటంటే మన ముందున్న సమస్య ఏంది మేజర్ ఇప్పుడు సోయా కొనుగోలు, సోయా కొనుగోలు కేంద్రాల కోసం ఇది ముందుగా మనం నిర్వహించుకుంటున్న సభ అన్న. కాబట్టి ఖచ్చితంగా మీకు కాబట్టి సమస్య ఏదైతే మేజర్ ఉందన్నా ఖచ్చితంగా మనం తీసుకొని మనము పరిష్కరించుకునే సమయం మనకు వచ్చింది. కాబట్టి ఇలాంటి ప్లాట్ఫామ్ మనకు దొరకదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా దీన్ని మనం ఒక ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటూ మన ఈ కార్యాన్ని ముందరికి సాగిస్తూ పోదామని అందరు కూడా అందరు రైతులకు కూడా నా నుంచి విన్నవిస్తున్నానా. ఈ సమయాన్ని ఇచ్చిన ప్రతి రైతులందరూ మరియు పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నానా. ధన్యవాదాలు.
చాలా చక్కగా చెప్పారన్న. అయితే రైతుల పట్ల వారికి ఉన్న అంటే ఇంతకుముందు జరిగిన విషయాల్లో మనం సంఘటితమై ఒక స్టేజ్ మనకంటూ ఒకటి ఉండడము ఎంత అంటే మనము మన పిడికిలి బిగిస్తే ఎంత గట్టిగా ఉంటుందో, పిడికిలి తీస్తే ఏ విధంగా ఉంటుందో అనే విషయాలపైన సంఘటితం గురించి చాలా చక్కగా వివరించారు. అయితే కిరుగులు గ్రామం నుండి దత్తారెడ్డి గారు ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఏం కాదు, మనం అంతా రైతులమే, ఇలా మాట్లాడడానికి ఏముంది సిగ్గుపడ. అయితే భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో మనం చేసిన కార్యక్రమాలు, తర్వాత మనం లాభం పొందినటువంటి విషయాలపైన రెండు విషయాలు మాట్లాడు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు భారతీయ కిసాన్ సంఘ్ కార్యకర్తలు మరియు తోటి రైతులందరికీ నమస్కారాలు. ఈ భారతీయ కిసాన్ సంఘ్ అంటే మా గ్రామానికి పోయిన ఏప్రిల్ నెలలో పరిచయం చేశాడు గొర్రెపల్లి శ్రీనివాసరెడ్డి అన్న గారు. ఆ అన్న వచ్చినప్పుడు మా ఊళ్ళో కూడా మేము ఎవరం కూడా పట్టించుకోలేదు. తర్వాత దీని గురించి మొన్న బాసల మం మండలంలో జరిగినటువంటి ఏ, సమావేశంలో దీని గురించి మేము తెలుసుకున్నాం. అప్పటి నుంచి భారతీయ కిసాన్ సంఘ్ సిద్ధాంతాలు నమ్మి మేము కూడా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. అయితే ఇందులో తెలిసినటువంటి ఒక విషయం ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి ఇదే గ్రామంలో అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల పొలాలు కోయడానికి మా స్నేహితుడి యొక్క మిషన్ వెళ్ళినప్పుడు అక్కడ కరెంటు వైర్లు పది స్తంభాల పెట్టు చాలా కిందికి ఉన్నాయి. అయితే ఆ పొలం కోసుకొని వచ్చేటప్పుడు ఆ కరెంటు వైర్లకు మిషన్ తగిలి వైర్లు కాములు కింద పడిపోయాయి. కింద పడిపోతే మన రైతులు ఎట్లా అంటే భయపడి ఆ మిషన్ ఆయనకు యజమానికి మిషన్కు ఆపేసిండ్రు. ఇదంతా ఖర్చు ఎవరు భరిస్తారు? అయితే ఆ అన్న ఇప్పుడు ఇక్కడనే ఉన్నాడు, మన బాసిల్లా సాయన్న అని బ్రాహ్మణ్గా అన్న. అయితే ఆ సాయన్న ఒక మాట చెప్పిండు, మీరు ఎవ్వరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మిషన్ ఉంటది నేనుంటా అని. వెంటనే విద్యుత్ శాఖ అధికారికి ఫోన్ చేయగానే వెంటనే అన్న మేము ఇట్లా భారతీయ కిసాన్ సంఘ్ నుంచి వచ్చినాం, నేను మాట్లాడుతున్నా, మా మిషన్ డ్రైవర్ చూడకుండా మా మిషన్ తగిలి స్తంభాలు పడిపోయినాయి అంటే ఒకటే గంట లోపల ఆరు స్తంభాలు తీసుకొచ్చి ఆ పోల్లు వేసి వైర్లు మొత్తం గుంజి ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఈ రైతుల సందేహం ఏమిటి, అన్న వాళ్ళకి పైసలు మేము ఇయ్యాలా, మీరు ఎవరు ఇవ్వకండి, అడిగితే నేను ఇస్తా. అయితే మొత్తం పని ఎంత అయిపోయినాక వాళ్ళు రైతులు ఏమన్నారు, సార్ మేము వెళ్ళొస్తాం. విద్యుత్ శాఖ అధికారులు వాళ్ళు పని చేయాలి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సార్ మేము వెళ్ళిపోతున్నాం, సరే మీ పని అయిపోయింది మీరు వెళ్ళిపోండి. అయితే అప్పుడు రైతులు అన్నారట, అన్న మేము పది సంవత్సరాల నుంచి అనుకుంటే కానిది మీరు ఒక గంట లోపల చేసిందంటే ఇది ఎట్లా అంటే, అన్న చెప్పిండు మేము భారతీయ కిసాన్ సంఘంలో సభ్యులమై ఉన్నాం అంటే దీని పవర్ అట్లా ఉంటది. అందుకోసం మనం కూడా అందరం ఒక్క దగ్గరకైతే ఏదైనా సాధించవచ్చు.
హలో,
మనం కూడా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరూ మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై కిసాన్.
ఏమైందా? ఫోన్ చేశాడు సార్కు.
సూపర్ అన్న,
పోతే పోతుంది. ఇక్కడ శివాలయంలో ఉన్నారు ఇది.
చాలా చక్కగా వివరించారు అన్న. అన్నకు జరిగిన అనుభవాలు అవన్నీ ఆయన మనతో పంచుకోవడం జరిగింది. అయితే ప్రతి రైతు మనం మాట్లాడుకోనగానే సిగ్గుపడతారు కొంచెం స్టేజ్ మీద. సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అంత మనోళ్ళమే, అంత రైతులు అంటే మనం ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళమే. అయితే అయితే పోత్రాడ్ సిందే సాయినాథ్ గారు స్టేజ్ పైకి వచ్చి వారు ఒక రెండు నిమిషాలు మన సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. వారు వారు చేసినటువంటి పనుల విషయంలో ఆర్గానిక్ పట్ల మొన్ననే వారు ఒక అవార్డు కూడా తీసుకోవడం జరిగింది హైదరాబాద్ లో. వారు ఒక రెండు నిమిషాలు వారికి జరిగిన అనుభవాలు, తర్వాత ఆర్గానిక్ పైన విషయాలు కొన్ని విషయాలు చెప్తారు.
నమస్కారం. తర్వాత నా తోటి రైతులకు కూడా అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఏంటంటే నాకు సమయం రెండు నిమిషాలు ఇచ్చారు, కానీ మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే నాకు రెండు నిమిషాలు సరిపోదు సార్, నాకు కొద్దిసేపు టైం టైం కావాలి. ఎందుకోసం అంటే నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, రైతులు ఎక్కడ కుమికూడతారు, ఎక్కడ నేను రైతులతో మాట్లాడాలనేటువంటిది కోరిక రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. కానీ ఆ అవకాశం నాకు ఈ రోజు దొరికింది. దయచేసి ఈ అవకాశాన్ని నాకు ఇవ్వాలని కోరుతున్నాను. ఒకటి ఏంటంటే ఆ దగ్గర దగ్గర నేను రెండు వేల పదిహేను నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. రెండు వేల పదిహేను నుంచి అంటే దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు అయిందన్నమాట. పదకొండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నా దగ్గర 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 పద్దెనిమిది ఆవులు ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిపి. అయితే ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం మనము. నిజంగా భారతీయ కిసాన్ సంఘ్ అనేటువంటిది నాకు రెండు సంవత్సరాల కంటే ముందు పరిచయం అయింది. అన్నగారు వచ్చారు మా దగ్గరికి. వచ్చిన తర్వాత సో ఇప్పుడు ఇందాక తోటి రైతులు చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద మా దగ్గర కూడా పోరాటం జరిగింది. చాలా సమస్యలు వెంటనే తీరిపోయాయి. సో మా ఊర్లో పెద్ద సమస్య ఉండేది, ఆ సమస్య కూడా కొన్ని రోజుల లోపల అది కూడా తీరిపోయింది. నిజంగా రైతులు సంఘటితం అయితే నిజంగా ఏదైనా సాధించవచ్చు. ఇందాక అన్న పాట పాడితే ఏం చెప్పారంటే ఆ మన పంట పొలం లోపల ఆ ఏవైతే మనం అందరం పంట పంటలు పండిస్తున్నామో, రకరకాల పంటలు పండిస్తున్నాం. కానీ సో పాతకాలంలో పంటలు పండించినటువంటి పద విధానము వేరు, ఇప్పుడు పండిస్తున్నటువంటి విధానం వేరైపోయింది. ఎందుకోసం అంటే టెక్నాలజీ అనేటువంటిది ఆధునికంలో యుగం లోపల టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల ఆ రైతుల ముందు చాలా విషయాలు అంటే చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. సో దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి? ఈ రైతు సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ రైతు సంఘాల లోపల ప్రతి ఒక్క సంఘం లోపల వీటి వీటిపైన అవగాహన కార్యక్రమాలు జరపాలి. నిజంగా మనం రైతు అనేటువంటిది రైతు అనేటువంటిది రాజు అని ఇందాక అన్నగారు చెప్పారు. ఎందుకు ఎప్పుడు రైతు రాజు అవుతాడు? నిజంగా చాలా మంది రైతే రాజు అని అంటారు, కానీ రైతు రాజుగా ఉన్నాడా? చెప్పాలంటారు, రైతు రాజుగా ఉన్నాడా? మరి ఎందుకు లేడు? ఎప్పుడైనా ఆలోచించామా? మనం రైతులం కాబట్టి నేను రైతుగా రా నేను రాజుగా ఉన్నానా? నేను నా నా ఛాతి మీద కొట్టుకొని చెప్పగలుగుతా, నేను రైతు రాజుగా ఉన్నాను చెప్పగలుగుతా. మీ లోపల ఆ ధైర్యం ఉందా చెప్పండి? నేను రాజు ఎందుకోసమని అంటే నేను నా విత్తనాన్ని నేనే సంపాదిస్తా. వినండి, నా విత్తనాన్ని నేనే సంపాదిస్తా. నా విత్తనం పండించిన తర్వాత దాన్ని మార్కెట్ కూడా నా ఇంటి నుంచే మార్కెట్ తయారు చేసుకుంటా. నేను ఇప్పుడు రైతులు రాజు అవునా కాదు ఒకసారి చెప్పండి.
రాజే.
నేను నిజంగా చెప్తున్నా, నా విత్తనం కాడికెళ్ళి నా విత్తనాల సీడ్ బ్యాంకు కూడా నా ఇల్లే, ప్రతి ఫర్టిలైజర్ బ్యాంకు కూడా నా ఇల్లే, పెస్టిసైడ్ బ్యాంకు కూడా నా ఇల్లే, ముఖ్యంగా మార్కెటింగ్ కూడా నా ఇల్లే. ఎందుకోసం ఇది ఎందుకోసం సాధ్యమవుతుంది? కేవలం ఆవు ఆవు మూలాన, కేవలం గోవు మూలాన. ఆ గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఇదంతా ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఆ గోవు లేని వ్యవసాయం లేదు. పాచి పాతకాలంలో ఉన్నటువంటి గో ఆధారిత వ్యవసాయాన్ని మనం మర్చిపోయాము. ఒకే పంట విధానాన్ని మనం అవలంబిస్తున్నాం కాబట్టి రైతు రాజుగా లేకుండా పోయింది. ఈరోజు ప్రతి రైతు విత్తనం కాడికెళ్ళి మార్కెటింగ్ కాడికెళ్ళి ప్రతిదీ మనము ఎదుటి వాడి మీద ఆధారపడుతున్నాం కాబట్టి ఈ సమస్య అనేటువంటి మన ముందర చాలా పెద్ద సమస్య. దీన్ని మన భారత పీకేఎస్ లోపల మనం అందరం సంఘటితమై దీని మీద ఎలా ముందుకెళ్ళాలనే విషయం మీద ఆలోచించాలి. కేవలము రైతు సమస్యలతో పాటు మనం కూర్చుంటే కాదు, రైతుకి మూలాన అంటే ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి వీటి మీద ఆలోచించాలి. అందుకోసము మనం ఏం చేయాలంటే మన భూమిని ఫస్ట్ కాపాడుకోవాలి. మరి మనం భూమిని కాపాడుతున్నామా? ఈరోజు అస్సలు కాపాడట్లేదు. విత్తనం వేసినప్పటి నుంచి విత్తనం తీసేంత వరకు ప్రతి దాంట్లో మనము రౌండప్ కొడుతున్నాం. ప్రతి దాంట్లో మనము ఏం చేస్తున్నామంటే హెర్బిసైడ్ మనం కొడుతున్నాం. ఆ భూమిని నాశనం చేస్తున్నాం మనం. ఆ భూమిని నాశనం, నిజంగా నేను ఈ మాట చెప్పుకోవడానికి నేను నాగా నాకేంటంటే సార్ క్షమించండి రైతులారా, నన్ను క్షమించండి. భూమాత మనకు మాత, మన అమ్మ ఎలాగో అమ్మ అయితే మన భూమి కూడా మనకు అమ్మ లాంటిదే. ఆ అమ్మని పాడు చేస్తే మనం ఎక్కడ వెళ్ళి బతకాలి? ఎక్కడ బతకాలి చెప్పండి? ఆ భూమిని నమ్ముకున్న వాళ్ళం మనం. భూమిలో ఒక విత్తనం వేస్తే లక్షల కోట్ల విత్తనాలు వస్తున్నాయి. అటువంటి భూమాతని మనం నాశనం చేస్తున్నాం. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి, నా వయసు ఇప్పుడు నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాలు, నేను చూడకంటే ముందు గోఆధారిత వ్యవసాయం ఉండేది. భూమిలో ఎవరు హెర్బిసైడ్స్ వాడేవాళ్ళు కాదు, భూమిలో ఎటువంటి రసాయనాలు వేసేవాళ్ళు కాదు. ఈ రోజు విపరీతంగా వేస్తున్నారు. నేను ఒక రోజు చేనులో పనిచేస్తున్నప్పుడు నాతో పాటు నా పక్కన ఒక యువకుడు పనిచేస్తున్నాడు. అరే నాన్న, మనం కూడా నేను చేసే విధానాన్ని వాడు చెప్తా ఉంటే వాడేమంటున్నా అంటే, అన్న నువ్వు ఏది చేసినా నాకు అవసరం లేదు, నాకు ఇప్పుడు పైసలు కావాలి, భూమిలో నేను భూమి నుంచి రక్తం తీసే నేను పైసలు సంపాదిస్తా. సో ఇటువంటి అవకా ఇటువంటి మనస్తత్వం రైతుల్లో ఒకరు ఉంటే ఆ భూమి మనల్ని ఎలా పోషించేది? మరి ఆ భూమిని కాపాడే బాధ్యత మన లోపల ఉంది. ప్రతి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది యువకులు ఉన్నారు. నిజంగా మీ నాన్న చేసినటువంటి, మీ తాతయ్యలు చేసినటువంటి విధానాన్ని మళ్ళీ మనం తీసుకురావాలి, పూర్వ వైభవం తీసుకొని రావాలి. ఈ భూమిని కాపాడాలి, గోమాతని కాపాడాలి, ఈ పర్యావరణాన్ని కాపాడాలి, ప్రతి ఒక్కరిని కాపాడాలి. ఆ ఆ కాపాడే బాధ్యత మన లోపల ఉంది. కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఒకవేళ చేసినట్టయితేనే రైతు రాజుగా అవుతాడు. ఎందుకోసం అంటే విత్తనం కాడికెళ్ళి నేను విత్తనం ఏం చేస్తానంటే ఖచ్చితంగా నా విత్తనాన్ని నేనే కొనుక్కుంటాను. నేను దాంట్లో దేశీ విత్తనాన్ని బాగా కాపాడుతాను. నా దగ్గర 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 ముప్పై రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి. ఎన్ని? ముప్పై రకాల దేశీ విత్తనాలు. నేను ప్రతి ఒక్క పంటను పండిస్తాను. ఇప్పుడు సార్ చాలా మందికి ఏమైందంటే ఒకటే పంట, ఇప్పుడు ఇందాక చెప్పాడు సోయాబీన్, ఇప్పుడు వర్షాలు చాలా అయిపోయినాయి, సోయాబీన్ పంట చేతికి వస్తుందని ఏమైనా గ్యారంటీ ఏమైనా ఉందా? చెప్పండి ఒకసారి, చేతిలో చెప్పండి, గ్యారంటీ ఏమైనా ఉందా? మరి దేని ఏం ఏం చూసుకొని మీరు దేని మీద ఆధారపడతారు? మరి ఒకటే పంట చేస్తున్నాం మనం, మోనోక్రాప్ సిస్టమ్. ఒక ఒక మేక ముందుకెళ్ళిందంటే అన్ని మేకలు మన వెనకాల పడతాము. మనం అడగగలమా? ఎప్పుడైనా మనము మిశ్రమ పంటలు వేయాలని అనుకుంటున్నామా అనుకుంటున్నామా? ఇంతకుముందు ఏం చేస్తామంటే ఒక పంట పోయినా వేరే పంట మీద ఆధారపడేవాళ్ళు కాదు, ఆధారపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒకటే పంట మీద ఆధారపడుతున్నాం మనం. సోయాబీన్ మనం తింటామా? ఒకటి చెప్పండి, రైతులని అంటున్నాం. మరి ఈ అన్నాన్ని ఎవరు పెడతాం మనం? సోయాబీన్ ఎవరు తింటారు చెప్పండి? అసలు సోయాబీన్ ఎవరు పెడతారు? పందుల కోసం పెడతారండి. డెన్మార్క్ నుంచి వచ్చినటువంటి పంట ఫ్రీగా ఇచ్చారు. ఎక్కడ? మధ్యప్రదేశ్ లోపల ఫ్రీగా ఇచ్చింది. తర్వాత మహారాష్ట్రకు వచ్చింది, మహారాష్ట్ర నుంచి తెలంగాణకు వచ్చింది. ఇంతకుముందు సోయాబీన్ ఎవరు తెలియదు. ఇంతకుముందు వేరే పంటలు వేశారు, మిశ్రమ పంటలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి పైసా అవసరం. నిజంగా అన్నదాన్ని ఎలా ఉండాలంటే ఒక నిస్వార్థంగా ఉండాలి. ఖచ్చితంగా మీకు ఆ భూమి మిమ్మల్ని మీ కడుపు చంపదు. ఖచ్చితంగా భూమిని నమ్ముకోండి. ఆ భూమాత మనల్ని అసలు కడుపు చంపదు. ఇప్పటి వరకు చంపలేదు, ఇప్పుడు కూడా అసలు చంపకూడదు. అందుకోసం ఆ భూమి మీద మనం ఒక నమ్మకంతో ఉండాలి. ఈ వాతావరణం మీద ఒక నమ్మకంతో ఉండాలి. ఈ ప్రతి ఒక్క ప్రతి ఒక్క అటువంటి పరిస్థితి వచ్చేసింది.
ప్రసాద్ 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 అన్న జంబుల ప్రసాద్.
కాబట్టి ఈ రోజు మేల్కొండి ఓ రైతు, ఈ రోజు మనం మేల్కొన్నాం. ఆ సమాజాన్ని మనం.